దళిత బహుజన సామాజిక వర్గాల అభ్యున్నతి లక్ష్యంగా ఏర్పాటు చేసిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఆదరించాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి దళాధిపతి విజయ్ కుమార్ కోరారు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు kakinada జిల్లాకు సంబంధించి జిల్లా కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభం చే ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ రాష్ట్ర కార్యనిర్వాహక వర్గంలో ఉన్నటువంటి సభ్యులుగా, అలాగే మైనారిటీ సెల్కి ఇన్ఛార్జిగా ఉంటూ ఎన్ క్రిస్టఫర్ గారు, వారి బృందం, మిగిలినటువంటి ప్రతినిధులు, అధికార ప్రతినిధులు అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసి ఈ జిల్లా కార్యాలయ ప్రారంభోత్సవాన్ని ఘనంగా జరిపించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఒక సభను కూడా నిర్వహించుకుంటూ ఈరోజు రాజకీయంగా నడిపించడం అనేటువంటిది చేయడం కోసం అన్ని జిల్లాల్లో కూడా కార్యాలయాలు వస్తాయి. ఒక నెట్వర్క్ డెవలప్ చేసుకుని గ్రామ స్థాయి వరకు ఒక వ్యవస్థగా ఈ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంలో భాగంగానే ఈరోజు kakinada లో ఈ కార్యాలయం ప్రారంభం చేసుకుంటున్నాం. చేస్తున్నాయా లేక వీరిని వాడుకుని వదిలేస్తున్నాయా అనేటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ సభలో చర్చించడం జరుగుతుంది. పేద వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు వారికి రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కులు కానీ, అందవలసినటువంటి రాయితీలు కానీ, అభివృద్ధిని కానీ ఈ పెత్తందారుల పార్టీలు చేయడం లేదు. వాళ్ళు కేవలం ఆధిపత్యం కోసం అరులు చాచడం తప్ప వీరి యొక్క జీవన గమనం గురించి కానీ, వీరి యొక్క జీవన భృతి గురించి కానీ, వారి యొక్క ఎదుగుదల గురించి కానీ వారు పట్టించుకోవటం లేదు. ఇలాంటి పరిస్థితిలో పేదల తరపున నిలబడటానికి, పోరాడటానికి, ప్రశ్నించడానికి, పేదల జీవితాలను మార్పు చేసి అధికారంలోకి అడుగు పెట్టడానికే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈరోజు kakinada జిల్లాలో కూడా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకుంటూ ఉన్నాము. ఈ పార్టీ ద్వారా పేదలను రాజ్యాధికార సాధన దిశగా నడిపించాలన్నదే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం.